Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. వీరిద్దరికీ కూడా సంక్రాంతి ముందు కానుకగా 6 పథకాలు అయితే తీసుకురాబోతుంది. ఏ ఏ కానుకలు తీసుకురాబోతుంది అనేది చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క నవంబర్ నెల నుంచి డిసెంబర్ ఎండింగ్లోగా మీరు ఖాతాలలోకి రాబోతున్నాయని విషయం కూడా తెలియజేస్తున్నాను. ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కూడా చెప్తాను. వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. డ్వాక్రా మహిళలు ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుందండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ అనేవి కూడా చెప్పగలుగుతామండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అయితే డ్వాక్రా మహిళలకు అయితే తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఈ యొక్క పథకాల ద్వారా వేదికలలోనికి అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఏ ఏ పథకాలు వస్తాయి అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. రీసెంట్గానే క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగిందండి. ఆల్రెడీ మనకు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. అందులో భాగంగానే డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు పథకాలకు సంబంధించి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇక ఈ పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు అయితే రెడీ అయ్యి అయితే చేస్తున్నారండి. ఇక ఇక్కడ ఏ ఏ మార్గదర్శకాలు రెడీగా చేస్తున్నారు, ఏ ఏ పథకాలకు చేస్తున్నారు కూడా తెలియజేస్తానండి. ముందుగా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఒకవేళ కనుక ఇళ్ల స్థలం లేకున్నా కూడా ఇల్లు లేకున్నా కన్నా వీళ్ళకైతే గ్రామాల్లో అయితే కనుక 3 సెంట్లు ఇంటి స్థలము, అట్లే అర్బన్ ఏరియాల్లో అయితే 2 సెంట్ల స్థలము ఇళ్ల పంపిణీ చేయబోతున్నారు. ఇక గత ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ల స్థలాలు తీసుకున్నారో వాళ్లకు స్థలాలు ఉంటే కనుక వాటికి సంబంధించి లోన్లు అయితే ఇస్తున్నారండి. ఇక ఎవరైతే అప్లై చేసుకునే వాళ్ళు ఇంటి దగ్గర ఇంటి స్థలం కూడా రాలేదు, ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వాళ్లకు సంబంధించి కూడా ఇల్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఇళ్ళ స్థలం ఇచ్చిన తర్వాత లోన్లు ఇచ్చి వాళ్ళే ఇల్లు కడుతున్నారు. ఇక్కడ కూడా మీరు ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండదు. ఇక్కడ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ ఫీజుకు సంబంధించి అయితే 1,00,000 అయితే ఇవ్వబోతున్నారు. ఈ యొక్క 1,00,000 ఇల్లులు కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ నుండి అప్లై చేసుకుంటారో వాళ్లకు అయితే రాబోతున్నాయి. ఒక ఇక అప్లై చేసుకోవడానికి మీ దగ్గర అయితే మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా caste certificate, date of birth certificate, 2 passport size ఫోటోలు, అదేవిధంగా రేషన్, అదేవిధంగా caste income certificate, birth certificate ఈ విధంగా నియమితమై సరిపోతాయి. గతంలో ఏంటంటే ప్రభుత్వంలో రంగస్థలం పొందలేమైతే ఇప్పుడంటే ఇళ్ల స్థలం ఫస్ట్ ఇల్లు కట్టి ఇచ్చే వాళ్ళకైతే గ్రామాల్లో కనుక 3 సెంట్లు, అదే పట్టణాలలో అయితే కూడా 2 సెంట్లు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక సిటీలో 2 సెంట్లు అయితే వస్తుంది. ఇక్కడ ఇల్లు కూడా వాళ్ళే కట్టించి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్రంలో ఈ రకంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి ఈ విధంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరికీ కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి గ్రామ లేదా వార్డు సచివాలయాలు, అలాగే గ్రామ సభలు, అలాగే జన్మభూమి ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ నుంచి అయితే మీరే అప్లై చేసుకోవచ్చు. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకు వీళ్ళకైతే పలు రకాల సంక్షేమ పథకాలను అయితే తీసుకొస్తున్నారు మన ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే. ఇందులో భాగంగానే ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే డ్వాక్రా మహిళలకైతే ఆడబిడ్డ నిధి పథకానికి అయితే తీసుకొస్తున్నారు. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే వేయబోతున్నారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే. అది ఏ విధంగా సంవత్సరానికి 18,000 రూపాయలు, 5 సంవత్సరాలకు 90,000 రూపాయలు అయితే వీరి ఖాతాలోకి వేయబోతున్నారండి. ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలకు ఈ యొక్క పథకం కూడా బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఈ యొక్క పథకం ద్వారా తీసుకుంటే 18 సంవత్సరాల నుంచి 55, 59 సంవత్సరాలు ఉన్న మహిళలకు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరికీ కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఈ పథకానికి సంబంధించి కూడా ఆల్రెడీ బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఓసీలలో కూడా ఉన్న ఆ అగ్రవర్ణ పేదలకు వీరందరికీ కూడా ఈ యొక్క పథకానికి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. కాబట్టి వీరికైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి ఉండవలసిన documents Aadhaar card, ration card, bank account, అదేవిధంగా క్యాస్ట్ రీసెంట్గా అప్లై చేసుకున్న సర్టిఫికెట్లు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, దీంతో పాటుగా పాన్ కార్డు కూడా అడుగుతున్నారండి. పాన్ కార్డు కూడా మీరు అప్లై చేసుకుంటేనే రెడీగా ఉంచుకోండి. చాలా వరకు ఏంటంటే యాన్యువల్ ఇన్కమ్ కూడా చెక్ చేసుకున్నారు. చూసుకున్నట్లయితే ముందుగా కనుక 2.5 లక్షలు ఉంటుంది. ఏంటంటే 3 లక్షల దాకా కూడా ఉంటుంది యాన్యువల్ ఇన్కమ్. ఎంక్వైరీ చేస్తారు. ఎక్కువగా ఉంటే మీరు ఈ యొక్క పథకాలకైతే మాత్రం అర్హులు కాదని చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి యాన్యువల్ ఇన్కమ్ అనేది సంవత్సరానికి 3 లక్షలు అనేది ఉండాలి. దీంతో పాటుగా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉంటారు, ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా పథకాలకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ కనిపిస్తామని కూడా ఆల్రెడీ మనకైతే ఈ విషయాన్ని మేనిఫెస్టోలో కూడా తీసుకొచ్చిందండి. అదేవిధంగా గ్రామాల్లో అయితే కనుక 2,50,000 మినహాయింపు ఇస్తున్నారు. సిటీలలో అయితే 3 లక్షల దాకా ఇస్తున్నారు. అదేవిధంగా వ్యవసాయ భూమి 10 ఎకరాల భూమి సిటీ సిటీలో చూసుకున్నట్లయితే 5 ఎకరాల సూటి భూమి, 5 ఎకరాల భూమి కూడా ఇన్కమ్ ట్యాక్స్ కూడా అది కట్టి ఉండకూడదని కూడా ఇప్పుడైతే మన ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. 4 వీలర్ కూడా అదే అనేది కూడా ముఖ్యంగా ఈ యొక్క ఆధార్ కార్డు మీద రిజిస్ట్రేషన్ అనేది కూడా ఉండకూడదని కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకాలను అయితే రావు, గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా మరిన్ని రూల్స్ కూడా రాబోతున్నాయి. గత ప్రభుత్వంలో చూసుకుంటే కరెంటు బిల్లు బేస్ చేసుకొని కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా ఏంటంటే ప్రతి నెల కూడా కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా తక్కువగా ఉండాలి అని కూడా, ఎందుకంటే మీ యొక్క ఖర్చులు కావచ్చు, అదేవిధంగా ఇన్కమ్ కావచ్చు, అన్నీ కూడా తెలుస్తాయి. ఇక దీంతో పాటుగా ఇంటి విస్తీర్ణం కూడా లెక్క చేస్తారు. 1000 చదరపు అడుగుల లోపలే ఉండాలి, అంతకంటే దాటి ఉన్నా కూడా మీకైతే రావు. ఇక దీంట్లో ఉండే వాళ్లకు ఎలాంటి సమస్య అయితే ఉండదు. సొంత ఇల్లు ఉండే వాళ్ళకైతే ఈ సమస్య ఉంటుంది. మీరైతే పరిగణంలో తీసుకోవాలి. ఈ విధంగా పలు రూల్స్ అయితే ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందండి. అందరికీ తెలిసిందే, ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి పథకాలు ఉండవు. వాళ్ళ రేషన్ కార్డులు కూడా సపరేట్ అయ్యి ఉండాలి అవ్వాల్సింది ఉంటుంది తమ ఫ్యామిలీ వరకు. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సంక్షేమ పథకాలు రూల్స్ అయితే తీసుకువచ్చింది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఇంట్లో ఒక్కరికైనా రాష్ట్ర ప్రభుత్వం అప్లై చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్యలు అయితే తీసుకుంటుంది. ఇక దీని తర్వాత తల్లికి వందనం పథకానికి తీసుకొస్తున్నాను. తల్లికి వందనం పథకం చూసుకున్నట్లయితే కనుక ఇంట్లో గరిష్టంగా ఎంతమంది పిల్లలు ఉన్నా చదువుకుంటున్నా వాళ్ళందరికీ కూడా ఇస్తారు. ఉదాహరణకు చూసుకున్నట్లయితే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి కూడా 30,000 రూపాయలు ఇస్తే ఇవ్వడం అయితే జరుగుతుంది. ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ యొక్క తల్లికి వందనం పథకం వారైతే కూడా డబ్బులు అయితే వస్తాయి. ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళకే కూడా ఈ స్కీమ్ అకౌంట్లో కూడా ఆధార్ లింకు అకౌంట్లో కూడా బ్యాంక్ అకౌంట్కు జమ చేస్తూ ఉండాలి. గరిష్టంగా ఈ యొక్క పథకానికి తల్లికి వందనం పథకం ఉందో ఇద్దరికి ముగ్గురికి ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు తీసుకువచ్చింది. ఈ యొక్క పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఆల్రెడీ బడ్జెట్లో కూడా కేటాయింపులు అయితే చేశారు. ఇక ఈ యొక్క పథకానికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క నవంబర్ ఎండింగ్ నుంచి కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్గా చేసే అవకాశం ఉందని కూడా చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా రాబోతున్నాయి. మార్గదర్శకాలు ముఖ్యంగా ఉండే రూల్స్ ఉంటాయని దాదాపుగా నేను ఏమైతే రూల్స్ చెప్పానో ఆ రూల్స్ అన్నీ కూడా తల్లిదండ్రులకు ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి 75% హాజరైతే ఖచ్చితంగా ఉండాలి సంవత్సరానికి సంబంధించి. ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక అన్ని రూల్స్ కూడా సేమ్ రూల్స్, రేషన్ కార్డు అయితే ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి. చాలా వరకు రేషన్ కార్డులు ప్రామాణికంగా తీసుకొని ప్రభుత్వ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డు అనేది ఉండే విధంగా చూసుకోండి. ఒకవేళ లేని పక్షంలో ఏంటంటే మీకు దానికి సంబంధించి పాన్ కార్డు అయితే అవసరం ఉంటుంది. మీ సంవత్సరాల లెక్క వేసుకోవడం అయితే జరగడం అయితే జరుగుతుంది. అవసరం మీకు బిలో పావర్టీ లైన్స్లో కూడా ఉండడం అయితే జరుగుతుంది. ప్రభుత్వానికి తెలియాల్సిన కొన్ని ప్రూఫ్స్ అయితే ప్రభుత్వానికి అందించాలి. కాబట్టి మీకు పాన్ కార్డు కనుక ఉంటే కనుక మీకు మిగతా అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్గా చూసుకోవచ్చు, అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా రేషన్ కార్డు లేని వాళ్ళు రేషన్ కార్డుకు అయితే అప్లై చేసుకోండి. మీరైతే తప్పకుండా అప్లై చేసుకోండి, కంపల్సరీగా మీకైతే ఈ పథకానికి కూడా వస్తాయి. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా ఆడబిడ్డ నిధి పథకం గురించి వరుసగా అయితే రాబోతున్నాయి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకైతే సున్నా వడ్డీ పథకాలను అయితే తీసుకురాబోతుంది. సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు 10 లక్షల రూపాయల దాకా లోన్స్ అయితే ఇస్తున్నారు బ్యాంకుల నుంచి. డ్వాక్రా మహిళలకు 10 మంది సభ్యులు అయితే ఉంటారు. ఈ యొక్క 10 మందికి సభ్యులు బ్యాంకు నుంచి 10 లక్షల రూపాయల లోన్ తీసుకుంటే కనుక మనిషికి 1,00,000 రూపాయల చొప్పున వస్తుంది. 1,00,000 రూపాయల పైన వీళ్ళకైతే ఒక్కొక్కరికి సంబంధించి వడ్డీ అనేది ఎంత అవుతుందో ఆ వడ్డీ అనేది మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి ఒక ఇన్స్టాల్మెంట్గా అయితే 2 ఇన్స్టాల్మెంట్గా కానీ ఒకేసారి బ్యాంకులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం కడుతుందండి. ఈ రకంగా అంటే సున్నా వడ్డీ పథకానికి తీసుకువచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక 2019 ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే డ్వాక్రా మహిళల్లో లోన్స్ ఆల్రెడీ ఉన్నాయో, డ్వాక్రా మహిళ గ్రూపుల్లో తీసుకున్న వారు ఉన్నారో వారందరికీ కూడా సున్నా వడ్డీ పథకాలకు అయితే పనిచేస్తుంది. కాబట్టి ఈ డ్వాక్రా మహిళలకు ముఖ్యంగా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు ఎవరైతే ఈ గ్రూపుల్లో ఏ విధంగా ఉంది, వాళ్ళు యొక్క క్రెడిట్ లిమిట్ ఏ విధంగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఏ విధంగా అంటే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి 4 డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటారు. ఈ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account, ఈ 4 డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకొని తీసుకొని డ్వాక్రా మహిళలకు సంబంధించి వాళ్ళ యొక్క గ్రూపులకు మొత్తం కూడా చెక్ చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళు డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నారా లేదా అని కూడా చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఇవన్నీ చూసి ఒకేసారి వడ్డీ డబ్బులు అయితే డ్వాక్రా మహిళల ఖాతాల నుంచి జమ చేస్తుంది. అప్పుడు బ్యాంకు వాళ్ళు కూడా వడ్డీ డబ్బులు అయితే కట్ చేసుకుంటుంది. ఇలా ఈ విధంగా ప్రాసెస్ అయితే చేస్తుంది, నడుస్తుందండి. ప్రస్తుతానికైతే ఆల్రెడీ మీరు ఈ గ్రూపుల్లో కనుక ఇవ్వకపోతే మీ యొక్క డ్వాక్రాకు సంబంధించి అధికారులు ఎవరైతే ఉన్నారో అలాగే ఆర్పీని కలిసి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇవ్వండి. ఇంకా ఈ యొక్క లోన్స్ అయితే వస్తున్నాయి కదా డ్వాక్రా మహిళలకు కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా 40 కోట్ల రూపాయలను అయితే విడుదల చేసింది. 40,000 కోట్ల రూపాయలను అయితే డ్వాక్రా మహిళలకు ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క 4,000 లోన్స్ అయితే ఇవ్వడం అయితే సున్నా వడ్డీ 6% సున్నా వడ్డీతో 2 సంవత్సరాల కాల పరిమితితో డ్వాక్రా మహిళలు చెల్లించాల్సిందైతే ఉంటుందండి. నీకు అవసరమైతే కూడా ఇవన్నీ కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ యొక్క మరొక 20 రోజుల్లో అమలు చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అంటే ఏంటంటే రాష్ట్రంలో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కూడా బస్సు ప్రయాణం అయితే ఉచితంగానే చేయవచ్చు. వీళ్ళు దగ్గర ఆధార్ కార్డు ఉంటే చాలు. ఏ విధంగా ఆధార్ కార్డులో అడ్రస్ ఉంటే చాలు. ఏపీ బస్సులు మినహాయింపి అన్ని బస్సుల్లో కూడా అయితే ఉచితంగానే ప్రయాణం చేయవచ్చు. కాబట్టి ఈ యొక్క పథకానికి కూడా త్వరలోనే తీసుకువచ్చింది. ఈ విధంగా డ్వాక్రా మహిళలకు ఈ యొక్క పథకాలకు అన్నీ కూడా తీసుకురాబోతుంది. ఈ పథకాలు అన్నిటి గురించి కూడా ఎప్పుడు అప్లై చేసుకోవాలని కొత్త అప్డేట్ వచ్చిన తర్వాత వెంటనే ఈ వీడియో రూపంలో తెలియజేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.